ఏంటిది?
కుందేలు ఇంగ్లీష్లో rabbit అంటారులే.
ఓకే, మరిదేంటి?
బక్క చిక్కని కుందేలు.
అంతేనా?
హండ్రెడ్ పర్సెంట్ అంతే, కావలిస్తే థౌజండ్ పర్సెంట్ చేసుకో.
హాయ్ వ్యూవర్స్, మీరేమంటారు? సరే, పాయింట్కి వచ్చేద్దాం. కుందేలు మరియు చెవులు పిల్లి రెండు ఒకటే అనుకుంటాము, కానీ కాదన్న సంగతి మీకు తెలుసా? అప్పుడే పుట్టిన కుందేలు పిల్లలు శరీరం మీద వెంట్రుకలు లేకుండా గుడ్డితనంతో బలహీనంగా ఉంటాయి. కానీ చెవులు పిల్లుల పిల్లలు పుట్టిన వెంటనే చూడగలవు, బాడీ పైన వెంట్రుకలు ఉండి నడవగలిగే బలంతో పుడుతుంది. అంటే పుట్టుకతోనే రెండింటి మధ్య చాలా తేడా ఉంటుందన్నమాట. కుందేళ్లు చెట్ల తోపుల్లోనూ నేలను బొరియలు తవ్వి గుంపులుగా జీవిస్తాయి. చెవుల పిల్లులు మాత్రం పొదల్లోనూ గుబురుగా ఉండే గడ్డిలోనూ జీవిస్తాయి. చెవులి పిల్లి కుందేలు కంటే పెద్దదిగా ఉండి చెవులు మరింత ఎక్కువ పొడవుగా ఉంటాయి. కాళ్ళు బలంగా ఉండటం వలన ఒక్క జంపులో క్షణాల్లో మాయమైపోతుంది. కుందేళ్లు సోషల్ యానిమల్స్, పిల్లా పాపలను వేసుకుని చక్కగా గుంపులు గుంపులుగా జీవిస్తాయి. కానీ చెవులు పిల్లులు పాపం ఒంటరి జీవులు. కుందేళ్లలో మనకు బాగా నచ్చే విషయం ఏమంటే అవి కాస్త చిన్నగా బుజ్జిగా ఉంటాయి, వాటిని మనం పెంచుకోవచ్చు. కానీ చెవులు పిల్లులు అనేవి అటవీ జంతువులు, కాస్త పెద్దదిగా ఉండి కుందేలు కంటే వేగంగా పరుగు తీయగలవు. అన్నట్లు కుందేళ్లను ఇంగ్లీష్లో rabbit అంటే చెవులు పిల్లిని హేర్ అంటారు.
ఆ సంగతి నాకు తెలుసులే.
దొంగి, అన్నీ తెలుసు కానీ తెలియనట్లే నటిస్తావు. ఇంతే ఫ్రెండ్స్, వీడియోను లైక్ అండ్ షేర్ చేసి ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియో కోసం chekumuki ఛానల్కు Subscribe చేసుకోండి.